హలో అండి, welcome back to our channel. ఇంకా వస్తారా మహేంద్ర ఇంటికి వచ్చేళ్ళకి మేము మనో అయితే బయట కూర్చొని ఉంటాడు. ఏంటి మనో ఇక్కడ ఉన్నావు అని చెప్పి అంటుంటే, ఏంటి సార్ మీరు చేసేది అని చెప్పి, ఏంటి మనో నేనేం చేశాను అని చెప్పి అంటుంటే, ఏం సార్ ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారు, మీరు నన్ను దత్తత తీసుకోవడం ఏంటి, అసలు మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా అని చెప్పి అంటుంటే, ఏంటి మనో నేను మీ మీ మంచి కోసమే చేస్తున్నాను, మా మంచి గురించి ఆలోచించమని ఎవరు చెప్పారు మీకు, అసలు మీరు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు, ఏంటి మేడం మీరైనా చెప్పాలి కదా అంటే ఒకరు నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయాన్ని వెనక్కి తగ్గమని చెప్పడం చెప్పలేకపోయాను అని చెప్పి ఇంకా వస్తారా అంటుంటే, ఇది కరెక్ట్ కాదు సార్ అని చెప్పి మీరు నన్ను దత్తత తీసుకోవడం ఏంటి, ఎవరికి చెప్పి చేస్తున్నారు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాక గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంకా మహేంద్ర అంటూ ఉంటే, ఇంకా మనం అయితే నాకు ఇష్టం ఉండాలిగా సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా నువ్వు ఖచ్చితంగా రావాలి, ఒకవేళ నువ్వు రాకపోయావు అంటే ఈ జన్మలో ఇంకా నా మొహం నువ్వు చూడలేవు అని చెప్పి ఇంకా మహేంద్ర అని ఇంకా లోనికైతే వెళ్ళిపోతాడు. ఇంకా మనం అయితే ఆలోచిస్తూ ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్తాడు. ఇంకా వస్తారా దేవయాని అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏంటి మహేంద్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాడు, మనోని దత్తత తీసుకోవటం ఏంటి, రిషిని పక్కన పెట్టి మనోని కొడుకుగా అంగీకరించినట్టు కదా, ఇలా జరగనివ్వకూడదు, ఓ ఎప్పటికీ రిషి వారసుడు అవ్వాలి, మనోని ఎందుకు తీసుకుంటున్నాడు, ఒకవేళ శైలేంద్ర చెప్పినట్టు మహేంద్ర కొడుకా ఏంటి మనో, అలానే అనిపిస్తుంది నాకు కూడా, కానీ అలా జరగకూడదు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటే ఇంకా శైలేంద్ర వచ్చి, ఏంటి మమ్మీ నేను ఆలోచిస్తున్నట్టే ఆలోచిస్తున్నాను, నీకు అదే డౌట్ వచ్చిందా అంటే, ఏదో ఒక పరిష్కారం తీసుకోవాలి, ఈ కార్యక్రమం జరగకుండా ఆపాలి అంటే ఎలా ఆపుతాం మమ్మీ అని చెప్పి అంటుంటే, ఎలాగైనా ఆపుతాను చూడని చెప్పి అంటుంటే, ఇంకా తెల్లారాక అందరూ అయితే గుడికి అయితే బయలుదేరుతారు దత్తత కార్యక్రమానికి. ఇంకా మనో వస్తారా లేదా అని అందరూ చూస్తూ ఉంటే మనో అయితే అక్కడికి వస్తాడు. ఇంకా అంతలోకి అయితే ఒక వ్యక్తి వచ్చి మనో నా కొడుకు అని చెప్పి అంటుంటే, ఇంకా మహేంద్ర మా మనో నీ కొడుకు కాదు అని చెప్పి అంటుంటే, ఇంకా అదేంటి నువ్వు మీకు ఎలా తెలుసు మా తండ్రి అతనే అని చెప్పి మనో అంటుంటే, లేదు నేను మీ తండ్రిని.